ఈ మధ్యనే బంగారాజు సినిమాతో మంచి హిట్ అందుకున్న naga chaitanya తాజాగా ఇప్పుడు వరుస సినిమాలతో బిజీగా ఉన్నారు. అమీర్ ఖాన్ హీరోగా నటిస్తోన్న లాల్ సింగ్ చడ్డా సినిమాలో కీలక పాత్ర పోషిస్తున్న naga chaitanya ఈ సినిమాతో బాలీవుడ్లో కూడా అడుగు పెట్టబోతున్నారు. మంచి అంచనాల మధ్య ఈ సినిమా ఆగస్టు లెవెన్త్న విడుదలకు సిద్ధమవుతోంది. మరోవైపు స్టార్ బ్యూటీ samantha యశోద అనే సినిమాతో త్వరలో ప్రేక్షకుల ముందుకు రాబోతోంది. అయితే ఆసక్తికరమైన విషయం ఏమంటే ఈ సినిమాను ఆగస్టు ట్వెల్త్న విడుదల చేయాలని దర్శక నిర్మాతలు బ్లాక్ చేసినట్టు తెలుస్తోంది. ప్రేమించి పెళ్లి చేసుకుని ఈ మధ్యనే విడాకులు తీసుకున్న samantha మరియు naga chaitanya ల మధ్య బాక్సాఫీస్ క్లాష్ ఎలా ఉండబోతోందో అని అభిమానులు ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. ఇదిలా ఉండగా ఇప్పుడు ఈ బరిలోకి naga chaitanya తమ్ముడు అఖిల్ కూడా చేరారు. సురేందర్ రెడ్డి దర్శకత్వంలో అఖిల్ హీరోగా నటిస్తోన్న స్పై థ్రిల్లర్ ఏజెంట్ ని కూడా ఆగస్టు ట్వెల్త్ విడుదల చేయాలని నిర్ణయించినట్టు తెలుస్తోంది. ఈ మధ్యకాలంలో బాక్సాఫీస్ వద్ద ఇలాంటి ఆసక్తికరమైన క్లాష్ జరగలేదు. మరి ఈ మూడు సినిమాల్లో కలెక్షన్ల పరంగా ఏ సినిమా విజేతగా నిలుస్తుందో చూడాలి.